Welcome to our channel. Gajakesari రాజయోగంలో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు గజకేసరి యోగమైన రాశుల వారికి అద్భుతమైన పురోగతి ఉంటుంది. ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రుడు గురుడు కలిసి గజకేసరి యోగాన్ని ఏర్పరిచాయి. అంతేకాదు, మిథునంతో సహా కొన్ని రాశుల వారిపై శ్రీ మహావిష్ణువు ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఈ కాలంలో పెండింగ్ల పనులన్నీ పూర్తవుతాయి. వ్యాపారాలు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకు కెరీర్ పరంగా పురోగతి వస్తుంది. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి ఆసక్తికరమైన ఫలితాలు రాబోతుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. మీ పనిలో కొన్ని పూర్తి కాకుండా మిగిలిపోయినటువంటి పనులన్నీ పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. విదేశాల నుంచి వ్యాపారం చేసే వ్యక్తులు లాభాలు పొందుతారు. ప్రేమ జీవితాన్ని గడుపుతారు. వ్యక్తులు తమ కుటుంబ సభ్యులతో కొంత సమయం గడుపుతారు. స్నేహితులతో కలిసి ప్రయాణించడానికి ప్లాన్ చేసుకుంటారు. 80% అదృష్టం వస్తుంది. శ్రీ గణేష్ చాలీసా పారాయణం చేయండి. వృషభ రాశి వారికి వ్యాపారాలు కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వినోదం కోసం ఎక్కువ ఖర్చు చేస్తారు. దానిని మీరు నివారించాలి. మీ విలువైన సమయాన్ని పిల్లలతో గడుపుతారు. పెండింగ్లో పనులన్నీ పూర్తి చేస్తారు. విద్యార్థులతో అద్భుతంగా గడుపుతారు. కొన్ని శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యమైన జీవితాన్ని గడుపుతారు. 96% అదృష్టం కలిసి వస్తుంది. గోమాతకు బెల్లం తినిపించండి. మిథున రాశి వారికి ఆర్థికంగా మంచి ఫలితాలు వస్తాయి. మీ సోదరులు సోదరీమణుల సలహాతో వ్యాపారానికి సంబంధించి ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు మీరు కొందరు దురాశపరులు, దుష్ట శక్తుల వల్ల బయటపడతారు. మీరు ఇబ్బంది పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు. మీరు చేసే ప్రతి పనులను మీదే పై చేయి వెళ్తుంది. శారీరక సమస్యల నుంచి బయటపడతారు. చాలా కాలం తర్వాత పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా మీరు పూర్తి చేస్తారు. 86% అదృష్టం వస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించండి. కర్కాటక రాశి వారికి స్నేహితులతో సరదాగా గడుపుతారు. పనికిరాని విషయాలు మీ శక్తిని వృధా చేయడం వల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు అలా చేయకండి. మీ అమ్మతో ఏదైనా విషయంలో గొడవ పడవచ్చు.
600 గ్రాములు చాలు కదా.
కుటుంబంలో ఏదైనా పూజ, భజన, కీర్తన మొదలైన నిర్వహిస్తే మీ మనసు సంతోషంగా ఉంటుంది. మీరు కొత్త వాహనం కొనాలని ఆలోచిస్తున్నట్లయితే కొంత సమయం వేచి ఉండండి. లేకుంటే మీరు ఇబ్బంది పడవచ్చు. వ్యాపారంలో చిక్కుకున్న డబ్బు తిరిగి వస్తుంది. మీ ఆనందానికి అవతలనే ఉండవు. ఈ రాశి వారికి 67% అదృష్టం వరిస్తుంది. చీమలకు పిండి పదార్థాలు తినిపిస్తే చాలా మంచిది. సింహరాశి వారికి చాలా విషయాల్లో సంతోషంగా గడుపుతారు. మీ మనసులో కొన్ని ఆలోచనలు ఉంటే అవి ఈరోజు నెరవేర్చుకోవచ్చు. అది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. కానీ మీరు ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. లేకుంటే ఆ డబ్బును తిరిగి పొందడంలో మీకు ఇబ్బందులు వస్తాయి. కుటుంబ సభ్యుడికి పెద్ద పదవి రావటం వల్ల వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. కొంత పని కారణంగా మీ దినచర్యని మార్చుకోవాల్సి వస్తుంది. అప్పుడే మీరు దాన్ని పూర్తి చేస్తారు. మీ మనసులో ఉన్న సమస్యల గురించి మీ తల్లిదండ్రులతో మాట్లాడండి. 76% అదృష్టం వరిస్తుంది. సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. కన్యారాశి వారికి మిష్టమైనటువంటి ఫలితాలు ఎదురవుతాయి. కుటుంబంలో కొన్ని మార్పులు చేయాలనుకుంటే కుటుంబంతో సీనియర్ సభ్యుల సలహా తీసుకుంటారు. వ్యాపారంలో కొన్ని ప్రణాళికలుగా ప్రారంభిస్తారు. మంచి లాభాలు పొందుతారు. మీ యొక్క బిడ్డ చదువులో కొన్ని సమస్యలు ఎదుర్కొంటే మీరు వాటిని సకాలంలో పరిష్కరించుకోవాలి. మీ ప్రియమైన వ్యక్తి అవసరాలను మీరు పూర్తిగా తీర్చాలి. లేకుంటే వారు మీపై కోపం ఉండవచ్చు. మీ కుటుంబ సభ్యులతో ఇచ్చిన వాగ్దానానికి సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారాలు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. 98% అదృష్టం వస్తుంది. పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. తులారాశి వారికి కూడా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ సౌకర్యాలకు సంబంధించి వస్తువులు కొనడానికి మీరు చాలా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ కారణంగా సీనియర్ సభ్యులు మీపై కోపం ఉంటుంది. మీ ప్రత్యర్థులు మీపై ఆధిపత్యం చెలాయించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగులు కార్యాలయంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. సామాజిక రంగంలో పనిచేసే వ్యక్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొన్ని బాధ్యతలు అప్పగిస్తే వాటిని సకాలంలో నెరవేర్చాలి. ఏదైనా నిర్ణయం చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. లేకుంటే పొరపాటు జరుగుతుంది. 77% అదృష్టం వరిస్తుంది. యోగా, ప్రాణాయామం సాధన చేస్తే చాలా మంచిది. వృశ్చిక రాశి వారు కూడా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కువగా వేయించినటువంటి ఆహారాన్ని తినకుండా ఉండటం చాలా మంచిది. లేకుంటే మీ కడుపు సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. మీ యొక్క ప్రియమైన వ్యక్తి ఈరోజు మీకోసం బహుమతి తీసుకురాగలరు. ఇది మీ ఇద్దరి మధ్య పరస్పర ప్రేమను మరింత సకాలంలో చేస్తుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో తమ సామర్థ్యానికి తగిన పని లభించడం వల్ల సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులు తమ సామర్థ్యానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. మీ కుటుంబ సభ్యులు ఎక్కడైనా తీసుకెళ్తారు. మీ ఇంటి అతిథి రాక వల్ల మీ యొక్క ఆర్థిక ఖర్చులు కూడా పెరగవచ్చు. కానీ వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందడం వల్ల సులభంగా వాటిని అన్నింటినీ కూడా చేయగలుగుతారు. ఈ రాశి వారికి 81% అదృష్టం వరిస్తుంది. విష్ణు జపమాల 108 సార్లు జపిస్తే చాలా మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ధనుసు రాశి వారికి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. సీనియర్ల నుంచి కూడా మంచి అవకాశం. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఇంట్లో శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇతరుల పట్ల ఎంతో ఆలోచనాత్మకంగా ముందడుగు వేస్తారు. చేసే ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇంట్లో పోటీ పరీక్షల్లో కూడా రాణించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంటి పెద్దల యొక్క సహకారంతో ముందడుగు వేస్తారు. చేసే ప్రతి పని మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుత సమయము. 73% అదృష్టం వరిస్తుంది. ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే చాలా మంచిది. మకర రాశి వారికి కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీరు తప్పు నిర్ణయం తీసుకుంటే అవకాశం ఉంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎన్నో ప్రయోజనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. చేసే ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. కెరీర్ పరంగా కూడా ముందడుగు వేస్తారు. ఏదంటే అది మీ దగ్గరికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆలోచనలను బయట వ్యక్తితో పంచుకోకూడదు, ఎందుకంటే వాటిని లీక్ చేయవచ్చు. మీరు ఏదైనా నిర్ణయం గురించి ఆలోచించినట్లయితే మీకు ఆ నిర్ణయాలన్నీ కూడా మీకు ఆశాజనకంగా ఉంటాయి. ఏ పని చేసినా మీదే పనిచేయి అవుతూ ఉంటుంది. అందువల్ల మీరు కెరీర్ పరంగా ముందడుగు వేయడానికి ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు తెల్లని పట్టు వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. తరువాత రాశి కుంభరాశి వారు.
కుంభరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పవచ్చు. మీ సోదరులు సోదరీమణులు అప్పు అడిగితే మీరు సులభంగా లభిస్తుంది. ఈరోజు మీ బంధువులతో కలిసిన తర్వాత సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితి సంతోషంగా ఉంటుంది. కుటుంబ సంబంధాలన్నీ బలపడతాయి. కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. సీనియర్ల సభ్యుల అవకాశాలు తీర్చుతారు. మీకు ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. మీరు మీపై కోపంతో ఉండవచ్చు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామితో ప్రభావంతో తప్పు స్థానంలో పెట్టుబడి పెట్టే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. సంకటహర స్తోత్రాన్ని పఠించడం వల్ల ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తులో ఇది ఒక అద్భుత సమయము. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి సమయము. ఏదంటే అది మీ కాళ్ళ దగ్గరకు వచ్చే సమయము. చివరిగా మీనరాశి వారు. రాశివారు అద్భుతంగా ఉంటుంది. మీ పిల్లలు చదువు కోసం డబ్బు ఖర్చు చేస్తారు. అప్పుడు మీరు నిర్దిష్ట స్థానాన్ని చేరుకుంటారు. మీ భాగస్వామి యొక్క ఆరోగ్యం క్షీణించడం వల్ల కొత్త ప్రణాళికలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారు జాగ్రత్తగా చూసుకోవడం చాలా మంచిది. మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం వచ్చేసింది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు నుంచి గజకేసరి రాజయోగంతో మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. మీరు ఓపిక పడితే చాలు, మీ జీవితాన్ని మీరు అనుగుణంగా మార్చుకుంటారు. చేసే ప్రతి పనిలోనే మీదే పై చేయడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రాశి వారికి 90% అదృష్టం రాబోతుంది. ఉదయం రాగి పాత్రలో నీటిని సూర్యునికి అర్పించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఈరోజు 12 రాశుల్లో కొన్ని రాశుల వారికి మాత్రం గజకేసరి రాజయోగంతో వీరి యొక్క భవిష్యత్తే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.